హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ సండే రోజు తీసిందండి. ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేసినప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయింది. ఈ వీడియో తీసిన సండే కాకుండా నెక్స్ట్ సండే కూడా వచ్చేసింది. ఇన్ని రోజులకి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకు లేట్ అయిందంటే మా పిల్లలిద్దరికీ లాస్ట్ వీక్ అంతా ఫీవర్స్, ఇంకా వాళ్ళతోనే సరిపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్ళడం తీసుకురావడం. అందుకే ఇంక ఈ వీడియో ఎడిట్ చేయలేదన్నమాట. ఆ సండే రోజుకు కూడా మా అమ్మాయికి ఫీవర్ తగ్గలేదు. మా అబ్బాయికి అయితే తగ్గింది, కానీ మా అమ్మాయికి ఇంకా ఫీవర్ ఉంది. ఇంతకీ ఇదంతా కాదు కానీ ఎక్కడికి వెళ్తానో చెప్పలేదు అని అనుకుంటున్నారేమో, మర్చిపోయాను. మా తమ్ముడాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అసలు 2 వీక్స్ నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం కానీ అస్సలు కుదరట్లేదు. ఇంకా ఆ రోజు మా పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పి చాలా అల్లరి చేసినారు. ఇంక మా అమ్మాయికి ఏమో ఫీవరే తగ్గలేదు, వద్దని చెప్తే లేదు ఎలాగైనా ఈరోజు వెళ్ళాల్సిందే అని పట్టుబట్టి కూర్చున్నారు. ఇంక పొద్దున్నకే స్నానాలు అవి చేసి రెడీ అయిపోయారు అనమాట. ఇంక సండే కదా, కొంచెం లేటుగా లేచాము, పనులన్నీ లేటుగానే అయ్యాయి. ఇంక మా తమ్ముడాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యేసరికి 10:30 అయ్యిందండి. ఇంక వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్ అది తిందాంలే అని చెప్పి ఇంక టిఫిన్ కూడా తినలేదు. అప్పటి వరకు మా ఆయన కూడా వస్తాను వస్తాను అన్నారు. కానీ కరెక్ట్గా బయలుదేరే టైంకి ఆఫీస్ కాల్ వచ్చింది, ఏదో వర్క్ ఉందని చెప్పి ఇంక మా ఆయన రాలేదు. మేమేమో ఆటో బుక్ చేసుకున్నాము, ఆటో కోసం కింద వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, నేను అప్పుడెప్పుడో ఊరు నుంచి తెచ్చిన బంతి మొక్కలు ఎంత మంచిగా పూలు పూసినాయో. వాటిని చూస్తుంటే ఒక పువ్వు తీసి తలలో పెట్టుకోవాలనిపించింది. అందుకే మా నాయుడికి చెప్తే వెళ్ళి ఒక పువ్వు తీసుకొచ్చినాడు. ఎంతైనా మన చేతితో ఉడిసిన మొక్కలు అవి పెద్దగా అయ్యి పువ్వులు పూసినా కాయలు కాసినా ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా మొక్కలు నాటడం అంటే చాలా ఇష్టము నాకు. మేమేమో ఆటో బుక్ చేసినాం కదా, ఆటో ఏమో 2 మినిట్స్లో వస్తుంది అని చూపించింది యాప్లో. ఇంకా మేము 2 మినిట్సే కదా కిందకి వెళ్ళిపోదామని చెప్పి కిందకు వచ్చాము. కానీ ఎంతసేపు అయినా ఆటో రాలేదు. ఏటబ్బా అని యాప్ ఓపెన్ చేసి చూస్తే ఆటో ఏమో క్యాన్సిల్ చేసినాడు. మళ్ళీ ఆటో బుక్ చేద్దామని చూస్తే చాలా సేపటి వరకు ఆటో దొరకనే లేదు, అసలు ఆటో బుక్ అవ్వలేదు. ఈ లోపల మా అమ్మాయి ఏమో ఆకలేస్తుంది అంటుంది. ఇంక ఫీవర్ అది తగ్గిందా లేదా అని చూశాను. ఫీవర్ అయితే రాలేదు ఆ రోజుకి, కాకపోతే నీరసంగా ఉంది, ఎక్కువ కాఫ్ ఉందన్నమాట. అయితే ఎలాగో ఆటో రావడానికి చాలా టైం పడుతుంది కదా అని చెప్పి మా బిల్డింగ్ కింద ఒక తులసి చెట్టు ఉంటే ఒక 4-5 ఆకులు తీసి కడిగి తినమని చెప్పాను. అదేదో నేను విషం మింగమన్నట్టు చూడండి ఫేస్ ఎలా పెడుతుందో, ఏకంగా వామిటింగే చేస్తుంది అనమాట. సిరప్లు ట్యాబ్లెట్లు మింగమన్నా వామిటింగ్సే, ఇలా ఆకులు అలములు నవలమన్నా వామిటింగ్సే. వచ్చిన జ్వరాలు ఎలా తగ్గుతాయి చెప్పండి? పిల్లలకు ఫీవర్స్ వచ్చినాయంటే అసలు వాళ్ళకంటే ముందు మనకు నీరసాలు వస్తాయి. వాళ్ళు మందులు వేసుకోరు, రాత్రి నిద్ర సరిగ్గా పోనివ్వరు అనమాట. ఈ వారం రోజులు నాకు అలాగే అయ్యింది, అందుకే ఇంక వీడియో ఇంత లేట్ అయిపోయింది. మొత్తానికి చాలా సేపటి తర్వాత ఆటో అయితే బుక్ అయిందండి. ఫస్ట్ ఆటో 10:30కి బుక్ చేసినాము. ఇంకా కిందకు వచ్చిన తర్వాత అది క్యాన్సిల్ అయిపోయింది కదా. మళ్ళీ ఆటో దొరికి బుక్ అవడానికి 12 అయ్యింది. ఇంకా 12 అప్పుడు బుక్ చేసినాము. ఇంక మా తమ్ముడాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటికి 12:30 12:40 అయిపోయింది. ఇంకా మధ్యలో దిగి ఇంకా వాళ్ళకి ఏవో స్వీట్స్ ఏవో కొనాలి కదా, ఒట్టి చేతులతో ఏం వెళ్ళిపోతామని చెప్పి ఆటో డ్రైవర్ని స్వీట్ షాప్ ముందు ఆపమని చెప్పాను. అయితే ఆయనేమో అలా ఆపరు మేడం, లేట్ అవుతుంది, ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయి అని అన్నాడు. సరే ఎంత పడితే అంత పడింది కానీ ఒట్టి చేతులతో వెళ్ళిపోలేము కదా అని చెప్పి ఆయన ఆపమని చెప్పాను. ఇంకా దారిలో స్వీట్ షాప్ ఉంటే అక్కడ దిగి స్వీట్స్ ఏవో కొనుక్కొని వెళ్ళానమాట మా తమ్ముడాళ్ళ ఇంటికి. ఇంకా సండే కదా, రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి అనుకుంటే అస్సలు లేవు. చూడండి ఇక్కడ ఎంత రష్గా ఉందో. ఇక్కడ డీమార్ట్ కూడా ఉందన్నమాట. ఇది మియాపూర్ డీమార్ట్ అండి. ఇంకా మా తమ్ముడాళ్ళ ఇల్లేమో బాచుపల్లిలో ఉంటుంది. ఇంకా మియాపూర్ క్రాస్ రోడ్ నుంచి బాచుపల్లి వెళ్ళే రోడ్లో ఈ డీమార్ట్ ఉంటుంది అనమాట. ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఏవైనా కావాలంటే ఈ డీమార్ట్కే వస్తారు. చివరాఖరికి టిఫిన్లు తినలేదు, ఏం తినలేదు. మంచి ఆకలితోటి 12:30కి 12:40కి ఇలా దిగినాము మా తమ్ముడాళ్ళ ఇంటి దగ్గర. మా తమ్ముడాళ్ళు సెల్లార్లో చూసారా, చుట్టుపక్కల మొక్కలు, చాలా అందంగా ఉంటుంది అనమాట సెల్లారు. ఇక్కడ చూడండి మా Naidu పరిగెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళ బెల్లేమో నొక్కుతూనే ఉన్నాడు.
హే ఉంటారు.
మాకు ఆటో బుక్ అవ్వలేదు ఫస్ట్, తర్వాత బుక్ అయిందని చెప్పాను కదా. అప్పుడు మా తమ్ముడే బుక్ చేశాడండి. ఇంక వాడేమో యాప్లో చూసుకుంటున్నాడు ఆటో ఎక్కడుంది అని చెప్పి. అక్కడ రోడ్డు బాగోలేదని మాకు కొంచెం దూరంలో ఆపేశాడు ఆటో ఆయన. అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చినామన్నమాట. పెద్ద దూరం ఏం కాదు, ఆ వీధి చివర ఆపాడు అంతే. అయితే మా తమ్ముడేమో అదేటక్క ఆటో ఏమో అక్కడెక్కడో ఉన్నట్టు చూపిస్తుంది, మీరు అప్పుడే వచ్చేసారేటి అని అడుగుతున్నాడు. అయితే ఇలా చెప్పాను అనమాట, దిగిపోయాము అక్కడ దించాడు అని. ఇంక మేము మంచి ఆకలి మీద వచ్చాం కదా, రెడీగా వంట చేసి పెట్టారు. మా పిల్లలైతే ఆకలికి కాళ్ళు చేతులు కూడా కడుక్కోవడం మర్చిపోయారు. రాగానే భోజనాల దగ్గర కూర్చున్నారు. అయితే కాళ్ళు చేతులు కడుక్కొని రండిరా అని చెప్పాడు మా తమ్ముడు. వెళ్ళి కడుక్కొని వచ్చారు. చికెను బిర్యానీ చేశారు, తర్వాత పన్నీర్ కర్రీ చేశారు. బిర్యానీలో మా పిల్లల కోసము 2 లెగ్ పీసులు కూడా వేసినారు. ఆ రోజు కార్తీకం లాస్ట్ రోజు, ఇంక నేను నాన్ వెజ్ తిన్ను ఈ రోజు కూడా అని చెప్పాను. నా కోసం పన్నీర్ కర్రీ కూడా చేసినారు. ఇంక పొద్దున్నే వచ్చి టిఫిన్ కూడా తింటామని చెప్పి ఇడ్లీ కూడా పెట్టారు. కాకపోతే మేము రావడం లేట్ అయిపోయింది. ఆ రోజు ఆటో బుక్ అవ్వకపోవడం వల్ల మేము ఇక్కడే హైదరాబాద్లో ఉన్నాం, కానీ మా ఊరు వెళ్ళినంత టైం పట్టింది మాకు. 10:30కి ఎప్పుడో దిగితే 1 గంటకి వీళ్ళ ఇంటికి వచ్చినాము. మా వాళ్ళు మంచి ఆకలి మీద ఉన్నారు. బిర్యానీ వేయగానే ఫుల్గా లాయించారనమాట. మా అమ్మాయికి ఏమో ఫీవర్ ఉంది కదమ్మా చికెన్ తినొద్దు అని చెప్తే, మా తమ్ముడేమో ఏహే తింటే తిన్ని ఏదైతే అది అయ్యింది అని చెప్పి ఇంకా తిన్నమని చెప్పాడు. మా అమ్మాయికి ఎప్పుడైనా ఫీవర్ వస్తే ఎవరికైనా మందులు వేస్తే తగ్గుతుంది, కానీ మా అమ్మాయికి చికెన్ తింటే తగ్గిపోద్ది. ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు ఏదో నోరు బాగాలేదమ్మా చికెన్ తెచ్చి పెట్టండి అంటది. మాకు భయంకి పెట్టం, కానీ ఒకసారి ఇలాగే పెట్టేస్తే వెంటనే జ్వరం తగ్గిపోద్ది. అదేటో నాకు అర్థం కాదు. లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కింద పిల్లలు చూడండి ఎంతమంది ఉన్నారు. మా అపార్ట్మెంట్లో లాగే ఇక్కడ కూడా చాలా మంది పిల్లలు ఉన్నారనమాట. ఇంకా వాళ్ళందరూ కూడా మా తమ్ముడిని కిందకి రా మామ ఆడుకుందాం అని పిలుస్తున్నారు. అయితే మా పిల్లలేమో మా మామి లేడు పడుకుని పోయాడు అని చెప్తున్నారు.
నరేష్ మామ పడుకున్నాడు, 6కి వస్తాడు.
లంచ్ అయ్యాక మా పిల్లలు కూడా కాసేపు పడుకున్నారు. ఇంక నేను, మా తమ్ముడు, మా మరదలు కాసేపు ముచ్చట్లేసి టీ పెడితే టీ కూడా తాగేసి రిటర్న్ మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర 6కి బయలుదేరితే మా ఇంటికి 7కి వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ మా అమ్మాయి చూడండి, ఫుల్గా ముసుగు కప్పేసింది. అసలే ఆటోలో కదా, గాలి బాగా కొడుతుంది, కాఫ్ ఇంకా కోల్డ్ బాగా ఉంది కదా, ఇంక నా చున్నీ ఏమో కప్పుకుందనమాట. మా Naidu అయితే ఎందుకమ్మా ఇంత చలిలో ఇంటికి వెళ్ళడం అవసరమా, మామయ్య వాళ్ళ ఇంట్లోనే 2 రోజులు ఉండిపోవచ్చు కదా అంటున్నాడు. మరి స్కూల్కి ఎవర్రా వెళ్తారు అని చెప్పాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ఎగ్జిబిషన్ లాగా, ఇదేమో మియాపూర్ ఎగ్జిబిషన్. ఇంక ఇది చూసాక మా పిల్లలేమో ఇక్కడ దిగేసి ఈ ఎగ్జిబిషన్ చూసి వెళ్దాం అంటున్నారు. అసలే చల్లగా ఉంది క్లైమేట్, మీకు ఫీవర్స్ కూడా ఫుల్గా ఉన్నాయి, ఇప్పుడు వద్దులేరా తర్వాత ఎప్పుడు వెళ్దామని చెప్పి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.